మందారమాలకు మత్స్యకన్యగా మారమని శపించిన కోపాగ్ని మహామునిని కలిసి శాప విమోచనాన్ని తెలుసుకుందామని గుహలో అడుగుపెట్టాడు రాముడు.
ఇదేంటి, ఇది గుహ చెరువా? గుహ నిండా నీళ్లున్నాయండి. లోపల ఇంకా చాలా గుహలున్నట్టున్నాయి. ఇంతకీ మహాముని ఎక్కడున్నాడు? మహాముని గారు, మహాముని గారు ఎక్కడున్నారు స్వామి? మీకోసం ఎంతో దూరం నుంచి కష్టపడి వచ్చాను.
ఎవరు ఈ ప్రాంతాన మానవ కంఠస్వరం పలికింది? ఎంత అదృష్టవంతుడివి నాయనా, ఇంత దూరం రాగలిగావు అంటే నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. రా నాయనా, ఒకసారి నా దగ్గరకు రా.
స్వామి, ఇంతకు మీరు మహామునేనా? ఎందుకంటే నేను వచ్చింది మహాముని కోసం.
అవును నాయనా, నేను కోపాగ్ని మహామునిని. చాలా ఏళ్ల తర్వాత ఒక మానవ కంఠం విని ముచ్చటేసింది. రా నాయనా, నిన్నొకసారి చూడాలని ఉంది.
ఎలా రావాలి స్వామి? ఇక్కడ అంత పెద్ద చెరువులా ఉంది. ఇదే గుహ అంటే ఇందులో ఇంకా చాలా గుహలున్నాయి. ఇంతకు మీరే గుహలు ఉన్నారు? గోడలకేంటి స్వామి, ఇదంతా బంగారమా?
నువ్వున్న దగ్గర నుంచి వరుసగా 5వ గుహలో ఉన్నాను నాయనా. నాయనా, గుహపు గోడలకు బంగారు ముద్దలుగా అతికించినట్టు ఉంటాయి. వాటిని అస్సలు ముట్టుకోమొద్దు. అవి బంగారు ముద్దలు కాదు, భయంకర కాలసర్పాలు వాటి కింద నిద్రిస్తున్నాయి. చెయ్యి పెట్టావో వెంటనే కాటేస్తాయి. కేవలం నీళ్లలోనే రావాలి.
వామ్మో, అందులో పాములున్నాయా? ఇంకా నయం, బంగారం అనుకుని చేయబెట్టలే. స్వాములేరు 5వ గుహలో ఉన్నారంట. 1, 2, 3, 4, 5 అందులో ఉన్నారా? వస్తున్నా స్వామి. ఈ నీళ్ళలో బాగా చేపలున్నట్టున్నాయి. వల తెచ్చుకున్నట్టయితే ఈ పాటికి మొత్తం చేపలు పట్టేవాణ్ణి.
రాముడు అలా నీళ్లలో నడుచుకుంటూ 5వ గుహలోకి వెళ్లాడు. మహాముని అక్కడ నీళ్ల మధ్యలో ఒక రాతి మీద కూర్చొని ఉన్నాడు.
రా నాయనా, నీ మొహంలో తేజస్సు ఉట్టిపడుతుంది. రా, అలా కూర్చో. ఇప్పుడు చెప్పు, నీ పేరేమిటి? మీ దేవురు? ఇంత కష్టపడుతూ ఇంత దూరం నన్నెందుకు వెతుక్కుంటూ వచ్చావు? చెప్పు నాయనా, నీకు మాటిస్తున్నాను, నీకు మంచి చేకూరేలా చూస్తాను.
రాముడు తన కథ మొత్తం మహామునికి వివరించాడు.
ఓహో, అయితే నువ్వు మత్స్యకన్యను ప్రేమిస్తున్నావన్నమాట. తనకు నేనిచ్చిన శాపానికి పరిహార మార్గం తెలుసుకొని తనని మామూలు మనిషిని చేసి పెళ్లి చేసుకుందామనుకుంటున్నావు, అంతే కదా రాముడు?
అవును స్వామి, నా మనసులో ఉన్నది మీరు చెప్పారు. దయచేసి మందారమాలను మామూలు మనిషిని చేయండి స్వామి. మందారమాల చాలా మంచిది స్వామి, ఎందుకనే చేపగా మార్చారు?
నాయనా రాముడు, మందారమాల ఎవరో కాదు, విశాలపురం సంగీత మహారాజు ఒక్కగానొక్క కుమార్తె. ఒకసారి మేము బెండకారణ్యంలో తపస్సు చేస్తున్నప్పుడు తాను విహారానికి వచ్చి తన చెలికత్తెలతో కలిసి సరస్సులోని చేపలను మా మీదకి విసిరి మా కోపాగ్నికి గురైంది. దానికి ఆగ్రహించిన మేము సగం మనిషిగా సగం చేపగా మారమని శపించాను. ఆ తర్వాత విషయం తెలుసుకున్న సంగీత మహారాజు నా మీదకి యుద్ధానికి వచ్చాడు. దాంతో వారిని కూడా శపించారు. ఇప్పుడు మందారమాల తన కుటుంబంతో సముద్రంలో జీవిస్తున్నది.
సరే స్వామి, మందారమాల ఏదో తెలియక తప్పు చేసింది, తనని క్షమించి వదిలేయండి. ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి.
దానికి ఒక్కటే మార్గం ఉంది నాయన. నా తపశ్శక్తినంతా దారపోసి ఒక అపూర్వ వస్తువుని సాధించాను. ఆ వస్తువును మందారమాల తల మీద పెడితే వెంటనే మామూలు మనిషిగా మారిపోతుంది.
స్వామి, దయచేసి నాకు ఆ వస్తువు ఇవ్వండి స్వామి. వెంటనే వెళ్ళి మందారమాలను మామూలు మనిషిని చేస్తా.
కానీ ఆ వస్తువు ఇప్పుడు నా దగ్గర లేదు నాయనా. నాకు సంవత్సరాల తరబడి సేవ చేసినందుకు ప్రేమతో నా శిష్యుడైన సాత్వికుడికి ఇచ్చాను. సాత్వికుడు ఇప్పుడు ఇక్కడ లేడు. గాంధార అడవుల్లోని కొండ ప్రాంత చదువులేని ప్రజలకు చదువు చెప్తూ మంచిని బోధిస్తూ అక్కడే ఆశ్రమం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి సాత్వికుడు వద్ద నేనిచ్చిన వస్తువు తీసుకొని మందారమాలను మామూలు మనిషిగా మార్చుకో.
మహాముని వద్ద సెలవు తీసుకుని రాముడు గుహ బయటకు వచ్చాడు. గజ దొంగ మంగన్న తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. గజ దొంగ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు.
మంగన్న, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, ఏంటి విశేషం?
ఇదంతా నీ చలవే రాముడు. నువ్వు చెప్పినట్టుగా నేను మహారాజుని కలిసి ఇక నుంచి దొంగతనాలు మానివేస్తున్నానని చెప్పాను. ఇన్నాళ్ళు తెలియక చేసిన తప్పులకు శిక్షించమని వేడుకున్నాను. మహారాజు నేను మారినందుకు ఎంతగానో సంతోషించాడు. నన్ను మెచ్చుకొని ఏ శిక్ష వేయకుండా పంపించి వేశాడు. ఇదంతా నీ వలన జరిగింది. ఇక నీ విషయం చెప్పు రాముడు. మహాముని కలిశాడా? నువ్వు వచ్చిన పని అయిపోయిందా? ఇక నేను మీ ఇంటి దగ్గర దింపమంటావా?
మహాముని చెప్పిందంతా మంగన్నకు వివరించాడు రాముడు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటావు రాముడు? గాంధార అడవులకు వెళ్దామా, ఇంటికి వెళ్దామా?
నా పేరు రాముడు. ఒకసారి మాటిచ్చానంటే వెనక్కి తగ్గేదే లేదు. ఎలాగైనా మందర్మాలను మామూలు మనిషిగా చేస్తా. పదా, గాంధార అడవిలోకి వెళ్దాం.
అలా రాముడు గజ దొంగ కలిసి గుర్రం మీద గాంధార అడవులకు బయలుదేరారు.
మంగన్న, ఈ గాంధార అడవులు ఎక్కడుంటాయి? ఎంత సమయం పట్టుద్ది?
ఇలా తూర్పు దిక్కుగా 1000 కోసల దూరం ఉంటుంది రాముడు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది రాముడు. ఇంత పట్టుదల, దీక్ష, మంచి మనసు ఉన్నవాడు నాకు మిత్రుడవటం నా అదృష్టం.
మంగన్న, ఒకటి చెప్పనా? దేవుడు మనల్ని మంచిగా పుట్టించినందుకు ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి పని ఎంచుకోవాలి. ఎట్టి సమయంలోనూ ఎన్ని కష్టాలు వచ్చినా మనం అనుకున్న సాధించుకోవాలి. అప్పుడే మనం నిజంగా మనుషులం అవుతాం.
శభాష్ మిత్రమా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం.
మంగన్న, ఆకలి అవుతుంది. ఇక్కడ తినటానికి ఏమన్నా దొరుకుతాయా?
ఇక్కడ గనుసుగడ్డలు ఉంటాయి మిత్రమా. నాకు కూడా ఆకలవుతుంది. తిని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాం.
ఇవి భలే తీయగా ఉన్నాయి మంగన్న. ఇటు పేరేంటి? ఇందాకేదో పేరు చెప్పినట్టున్నావు కదా.
ఇవి గనుసుగడ్డలు రాముడు, భలే తీయగా ఉంటాయి. ఇవి ఈ ప్రాంతంలో బాగా పండుతాయి. నాకు ఇవంటే బాగా ఇష్టం.
మంగన్న, ఇంత ప్రశాంతమైన ప్రదేశంలో ఇక్కడ కూర్చొని ఈ గనుసుగడ్డలు తింటూ ఉంటే ఎంత బాగుంది మంగన్న. దేవుడు నన్ను మనిషిగా పుట్టించినందుకు చాలా ఆనందంగా ఉంది. నాకైతే ఇక్కడ ఒక గుడిసేసుకొని ఉండాలనిపిస్తుంది.
ఇక్కడ గుడిసె వేసుకుని ఉండాలనిపిస్తుంది రాముడు. కానీ 4 రోజులు ఇక్కడ ఉండేసరికి ఎందుకో మళ్ళీ ఇంకెక్కడికైనా కొత్త ప్రదేశానికి వెళ్ళాలనిపిస్తుంది. అదే మనసు చేసే మాయ. నేను కూడా ఒకసారి చెట్టుకు ఉయ్యలగట్టి అందులో 2 రోజులు నిద్రపోయాను. నడుములన్నీ ఒకటే నొప్పి. అందుకే అప్పటి నుండి నేను ఉన్న చోటే ఆనందాన్ని వెతుక్కుంటున్నాను రాముడు. సరేలే పద, చీకట పడే లోపల గాంధార అడవులకు వెళ్ళాలి.
ఆనందం అంటే ఎక్కడో లేదు, మనం ఉన్న చోటే ఆనందంగా ఉండొచ్చు. పద పద, మనం ఇలా మాట్లాడుతుంటే పొద్దుపోయేలా ఉంది.
అలా రాముడు గజ దొంగ కలిసి గుర్రం మీద గాంధార అడవులకు బయలుదేరారు.
రాముడు, ఇదే గాంధార అడవి. ఇప్పుడు మనం ఎక్కడికి పోవాలి?
ఈ అడవిలో ప్రజలు నివాసముండే కొండలు ఎక్కడున్నాయి మంగన్న?
ఓహో, ఆ కొండ పక్కన చాలా మంది ప్రజలుంటారు. అక్కడికైనా? అక్కడికైతే చాలా ప్రమాదం రాముడు. అక్కడి వాళ్ళు మనుషులు తింటారు. బయట ప్రాంత ప్రజలను తమలో కలుపుకోరు. ఒక పట్టాన మనల్ని నమ్మరు. ఒక్కసారి నమ్మారంటే ప్రాణం ఇస్తారు. ఏమాత్రం వారికి అనుమానం వచ్చినా మనల్ని చీల్చి చెండాడతారు. అయినా ఈ మంగన్నని పక్కనుండగా నీకేం కాదులే రాముడు. పద వెళ్దాం. జింజోర్ జింజ, ఎవరు మీరు? ఇక్కడెందుకున్నారు? జింజోర్ జింజ, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండిరో జింజోర్ జింజ, లేకపోతే మిమ్మల్ని పీక్కు తింటానురో జింజోర్ జింజ.
అనా, గతంలో ఈ ప్రాంతాన్ని గడగడలాడించిన గజ దొంగను మంగన్నను గుర్తుపట్టావా? ఈ బాబు వల్ల దొంగతనాలు మానివేసి మంచిగా బతుకుతున్నానన్నా. ఇప్పుడు నేను చాలా మంచివాడిని. ఇక్కడ మా రాముడికి పని ఉందంటే తీసుకువచ్చా. పని చూసుకొని వెంటనే వెళ్ళిపోతామన్నా. నీ మీదటన్నా నేం చేయము, మమ్మల్ని వదిలిపెట్టు. నిన్నింతక ముందెప్పుడూ చూడలేదురో జింగోరు జింజ, నిన్నెట్టా నమ్మాలిరో జింజోరు జింజ. ఇప్పుడు మా వాళ్ళందరినీ పిలుస్తాను రో జింజోరు జింజ, మిమ్మల్ని నంజుకొని తింటారు జింజోరు జింజ. మనుషులు తినక చాలా రోజులైందిరో జింజోరు జింజ. ఇన్నాళ్ళకి మీరు దొరికారు జింజోరు జింజ. ఈ రోజు మా గుడిలో పండగ చేసుకుంటామురో జింజోరు జింజ.
ఏమయ్యా, అసలు నీకు బుద్ధుందా? పని మీద వచ్చానంటే అర్థం కావట్లే. ఏం మంచివయ్యా, మాట్లాడితే జింజరో జింజా అంటావు, అదేంటో మాకు అర్థం కాదు. వెంటనే మమ్మల్ని మీకు చదువు చెప్పే గురువు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి తీసుకెళ్ళు.
రాముడు అలా గట్టిగా మాట్లాడేసరికి ఆ వ్యక్తికి కొంచెం భయమేసింది. ఇతనేంటి కొంచెం కూడా భయం లేకుండా మాట్లాడుతున్నాడని వెంటనే వారిని తీసుకుని తన గురువు సాత్వికుడి వద్దకు వెళ్ళాడు.
నమస్కారం అండి, నా పేరు రాముడు, మాది గంగాపురం, చాలా దూరం.
గజ దొంగను మంగన్నను ఇంతకు ముందు పెద్ద గజ దొంగని ఇప్పుడు మారిపోయి మంచివాడిలా తయారయ్యాను. నాయక, వీరు చాలా మంచివారు. వారిని చూసి భయపడమాకు. నేను మాట్లాడతానులే, వారు మనల్ని ఏమీ చెయ్యరు. వారు ఎంతో దూరం నుంచి వచ్చినట్టున్నారు. కొన్ని మంచినీళ్లు పట్టుకురా నాయక, ఇక నువ్వు వెళ్ళు. నాయన్లారా, మా గురువు గారితో మనస్సు పఠనం విద్య ద్వారా మాట్లాడి మీ గురించి తెలుసుకున్నాను. మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకొచ్చారో నాకు అర్థమైంది. మీకు మా గురువుగారైన కోపాగ్ని మహాముని వారు నాకు బహూకరించిన అపూర్వ వస్తువు కోసం వచ్చారు, నిజమేనా?
అవును స్వామి, మీరు ఆ అపూర్వ వస్తువు ఇస్తే వెంటనే పాపం చేపగా మారిన మందారమాలను మనిషిగా మారుస్తా. పాపం నేను ఎప్పుడొస్తానో అని నా కోసం రోజు ఎదురు చూస్తుంది.
నాయనా రాముడు, ఒక పని మీద నీకున్న దీక్ష, పట్టుదల, కృషి మాకు ఎంతగానో నచ్చాయి. కృషి ఉంటే సాధించలేనిది ఏదీ లేదు నాయనా. ఇదిగో ఆ అపూర్వ వస్తువు. కాని నేను చెప్పేది జాగ్రత్తగా విను. దీని గురించి మా గురువుగారు మీకు అన్ని విషయాలు చెప్పి ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా విను. ఈ అపూర్వ వస్తువును ఎప్పుడు పడితే అప్పుడు బయటకు తీయరాదు, ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించరాదు నాయనా. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది. అంటే దీని శక్తి ఒక సంవత్సరానికి ఒకసారి మారుతూ ఉంటుందన్నమాట. అర్థమైందా రాముడు?
ఈ అపూర్వ వస్తువుని మంచి కోసమే ఉపయోగించాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో కేవలం వారి మీదనే ప్రయోగించాలి. తప్పుగా ప్రయోగిస్తే దీని శక్తులు సంవత్సరం వరకు కోల్పోతుంది. జాగ్రత్తగా వెళ్ళండి. రాముడు, నువ్వు చాలా గొప్పవాడివి. నువ్వు అనుకున్నది సాధించావు. నిన్ను కన్న తల్లి కూడా ఎంతో అదృష్టవంతురాలు. పద, మీ ఊరు వెళ్దాం. ఏంటి రాముడు, కళ్ళమ్మ నీళ్ళొస్తున్నాయి, ఏమైంది?
నాకు మా అమ్మ గుర్తొచ్చింది మంగన్న. ఇంటి దగ్గర ఒక్కతే ఏం చేస్తుందో ఏమో. అసలే నన్ను చూడకుండా ఒక్కో రోజు ఉండలేదు. తొందరగా పద మంగన్న.
రాముడు, నాకు నీతోనే ఉండాలని ఉంది. నీలాంటి వాడి దగ్గర పనిచేస్తుంటే నాకు కొంత మంచి చెడు తెలుస్తున్నాయి. నాకు నీ దగ్గర ఏదైనా పని ఉంటే ఇవ్వు రాముడు, నేను కూడా మీ ఊర్లోనే ఉండిపోతా. కాదనకు, నాకు వెనక ముందు ఎవరు లేరు.
అలాగే మంగన్న, నేను నీకు చేపలు పట్టడం నేర్పిస్తా. ఒక వలిస్తా, ఒక పడవ కూడా ఇస్తాలే. సముద్రంలో చేపలు పట్టుకుంటూ మనిద్దరం కలిసే ఉందాం.
రాముడు, మీ ఊరు ఇంకెంత దూరం ఉంటుంది? చాలా దూరం ప్రయాణం చేశాము. గుర్రం కూడా బాగా అలసిపోయినట్టుంది. దానికి కూడా మేత వేయాలి.
ఆ వచ్చేదే మా ఊరు మంగన్న. మా ఊరు భలే ఉంటది. అన్నీ పచ్చని చెట్లు, ఇక్కడ చూసిన గుడిసెలు, పక్కనే సముద్రం. పాపం మందరమాల నా కోసం ఎదురు చూస్తుంది. ఈ రోజుతో తన బాధలన్నీ పోతాయి. ఇదే ఇదే ఈ సముద్రం పక్కనే ఇక్కడ గుర్రాన్ని ఆపు. ముందు నేను మందారమాలని కలిసి రావాలి.
మందారమాలను చూడక ఎన్నాళ్ళయింది, ఇప్పుడేం చేస్తుంది, నన్ను చూడగానే ఎంత సంతోషిస్తుందో. ఎలాగైనా మందారమాలను మనిషిగా మార్చాలి. రాముడు ఎంతో ఆనందంతో ఆ పూర్వ వస్తువును తీసుకుని మందారమాల వద్దకు వెళ్లసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.